శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఒక్క వస్తువుని ఈ ఏప్రిల్ 27వ తేదీ అమావాస్య రోజున ఇవ్వకండి. కాదని మీరు ఇస్తే గనుక ఆ తర్వాత మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు. మీరు ఈ విషయంలోనైతే తప్పకుండా జాగ్రత్తగా ఉంటే చాలు, మిగతా అంతా కూడా మీకైతే మంచి అనేదే ఉండబోతోంది అని చెప్పుకోవాలి. కలలో కూడా ఊహించినటువంటి విధంగా మీరైతే మార్పు అనేది ఇప్పుడు మీ జీవితంలో చూడబోతున్నారని చెప్పవచ్చు. ఈ అమావాస్య నుండి మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. మీ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఏ వస్తువును ఇవ్వకూడదు, అది ఇస్తే ఏం జరుగుతుంది అనే అంశాలను ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా అర్థం అవుతాయి. ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం రోజున చైత్ర అమావాస్య వస్తోంది. ఈ చైత్ర అమావాస్య ఆదివారం రోజున వస్తోంది కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్యగా మారింది. ఇలా ఆదివారం రోజున అమావాస్య వస్తే మనమైతే ఆ రోజున కొన్ని పరిహారాలు అయితే తప్పకుండా పాటించాలి. అవి పాటించినట్లయితే గనుక మనల్ని అదేవిధంగా మన కుటుంబాన్ని నరదృష్టి నుండి కాపాడుకోవచ్చు. అయితే ఆ పరిహారాలు ఏంటి, ఆదివారంతో వచ్చే అమావాస్య నాడు ఏ పరిహారాలు పాటించాలి అనేది తెలుసుకుందాము. ఆదివారం రోజున వచ్చే అమావాస్య అంటే అందరికీ కూడా ముందుగా భయం అనేది కలుగుతుంది. ఎందుకు అని అంటే ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటారు పండితులు. అమావాస్య మిగతా రోజులలో వస్తే మటుకు పెద్దగా ఎవరూ పట్టించుకోరు. అదే ఆదివారం రోజున అమావాస్య వస్తే గనుక జాగ్రత్తలు అయితే మనం పాటించాల్సి ఉంటుంది. ఇలాంటి రోజులలో దేవతలకి సైతం శక్తులు తగ్గిపోతూ ఉంటాయి అని అంటూ ఉంటారు. దుష్ట శక్తులకి శక్తులు పెరుగుతాయని అంటూ ఉంటారు. అయితే మనం మన వంతుగా ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మనల్ని మనం రక్షించుకోగలుగుతాము, మన కుటుంబాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇక అమావాస్య నాడు గనుక లక్ష్మీ పూజ చేసినట్లయితే గనుక ఆ ఇంట్లో సిరి సంపదలకు కొదవే ఉండదు. వారికి ఏవైనా ఆర్థిక సమస్యలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఆ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. పౌర్ణమి వేళలో లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం కన్నా కూడా అమావాస్య రోజున లక్ష్మీ పూజ చేసుకోవడం చాలా మంచిది. మంచి ఫలితాలను అనేవి దక్కేలా చేస్తుంది. అయితే లక్ష్మీదేవికి చేసే పూజ ఏ సమయంలో చేయాలో తెలుసా? సాయంత్రం సమయాలలో అమావాస్య ఘడియలు ఉన్నప్పుడు చేస్తే చాలా శుభప్రదం.
లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతారు. వారికి వెంటనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. అయితే ఇలా సాయంత్రం వేళలో పూజ చేయడం కుదరని వాళ్లకు ఉదయం పూట పూజ చేసుకున్నా సరిపోతుంది. కానీ మీరు లక్ష్మీదేవి పూజ అనేది సాయంత్రం సమయాలలో చేయడానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వండి. చైత్ర అమావాస్య 2025 ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం రోజున వస్తుంది. అమావాస్య ఘడియలు తెల్లవారుజామున 3:47 నుండి రాత్రి 1:23 వరకు ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ అమావాస్య రోజులలో పితృతర్పణాలు వదలడం, పితృదేవతలను పూజించడం ఇటువంటివి చేస్తూ ఉంటే గనుక మనకు పితృదోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మన పూర్వీకులు అంటే స్వర్గస్థులు అయినటువంటి మన పెద్దల ఆశీర్వాదం అనేది కలుగుతుంది. ఈ రోజున కాకికి అన్నం పెట్టడం, పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. వీలైతే ఇవి పాటించండి. ఇక ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టేందుకు ఇల్లు తుడిచేటప్పుడు కల్లుప్పును కొద్దిగా నీటిలో వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోతుంది. అమావాస్య రోజున చెయ్యకూడని పనులు, అదేవిధంగా చేయాల్సినటువంటి పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అమావాస్య రోజున దాన ధర్మాలు చేస్తే చాలా పుణ్యఫలితం అనేది దక్కుతుంది. వీరికి ఉండేటటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. దాన ధర్మాలు అంటే మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేస్తే సరిపోతుంది. చీపురును అమావాస్య రోజున అస్సలు కొనుక్కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇక అదేవిధంగా ఇంట్లో పాడైపోయిన చీపురు ఏదైతే ఉంటుందో దానిని బయట కూడా అమావాస్య రోజున పడేయకూడదు. ఇక జుట్టు కత్తిరించడం కానీ, లేదా గోళ్ళను తీయడం కానీ, లేదా గడ్డం గీసుకోవడం కానీ ఇటువంటివి అమావాస్య రోజున చేయకూడనటువంటి పనులు. ఇక అమావాస్య రోజున కొత్త బట్టలు కొనకూడదు. అదేవిధంగా కొత్త బట్టలను వేసుకోకూడదు. దీంతో పాటుగా మీకు పాత బట్టలు ఏవైతే ఉంటే వాటిని కూడా అమావాస్య రోజున బయట పడేయకూడదు. ముఖ్యంగా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే గనుక వారిని అమావాస్య రోజున బయటకు అస్సలు పంపించకండి. ఇక ఈ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం పిండిలో చక్కెర కలిపి చీమలకి ఆహారంగా చల్లుతారో వారు చేసే ఏ పని అయినా కూడా వెంటనే నెరవేరుతుందని పరిహార శాస్త్రం చెబుతుంది. ఇక అదేవిధంగా ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపేయడానికి కానీ, లేదా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండటం కోసం కొబ్బరికాయ పైన ఒక కర్పూరం బిళ్ళ పెట్టి దానిని వెలిగించి మీ ఇంటి బయట నుండి నిల్చుని కొబ్బరికాయని క్లాక్ వైజ్గా 3 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్గా 3 సార్లు తిప్పి దానిని ఇంటి బయట పగలగొట్టేయండి. అయితే ఆ పగిలిపోయినటువంటి కొబ్బరికాయ ముక్కలు ఏవైతే ఉంటాయో వాటిని మీ ఇంట్లోకి అస్సలు తీసుకురాకూడదు. ఆ కొబ్బరికాయ ముక్కలను మీరైతే అస్సలు తినకూడదు. ఎందుకంటే మీ ఇంట్లో ఉండేటటువంటి నకారాత్మక శక్తి అంటే దిష్టి తీసిన కొబ్బరికాయ కాబట్టి ఆ కొబ్బరికాయను మళ్ళీ మీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు.
ఇక ఇంటి సింహద్వారానికి మీరు ఒక గుమ్మడికాయను కానీ లేదా కలబందను కానీ లేదా పటికను కానీ కట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నకారాత్మకమైనటువంటి శక్తి ప్రవేశించదు. ఇక అమావాస్య రోజున స్వచ్ఛమైన ఆవు నెయ్యితో 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఈశాన్యం దిక్కుగా పెట్టాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వారికి దక్కుతుంది. ఇటువంటి పరిహారాలు పాటిస్తే గనుక మనం నకారాత్మకమైనటువంటి శక్తి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఏ వస్తువుని ఇవ్వకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఎన్నో అనుకూలత శుభయోగాలు అనేవే ప్రాప్తించబోతున్నాయి అని చెప్పుకోవాలి. గతంలో ఈ రాశి వ్యక్తులు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. వీరి జీవితం అనేది ఆనందదాయకంగా మారబోతూ ఉంది. వ్యాపారం చేసేవారికి ఇప్పుడు సమయం బాగా కలిసి వస్తుందనే చెప్పొచ్చు. ఏదైనా వ్యాపారంలో మీరు ఇదివరకు పెట్టుబడి పెట్టి ఉంటే గనుక దాని నుండి ఆ సమయంలో మీకు లాభం రాకపోయి మీరు నిరాశలో ఉంటే గనుక ఇప్పుడు మీరు ఆ వ్యాపారం నుండి లాభాలను పొందే అవకాశం కనిపిస్తోంది. ఆ డబ్బులు వృధా కాకుండా మీకు రెట్టింపు విధంగా మీ చేతికి వచ్చేటటువంటి సూచన ఉండబోతూ ఉంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతూ ఉంది. ఈ సమయంలో మీరైతే డబ్బులను బాగా సంపాదించేందుకు అవకాశాలు తన్నుకు వస్తాయి. మీరు ఆ అవకాశాలను వినియోగించుకున్నట్లయితే గనుక ఆర్థిక పరంగా మీరైతే స్థిరంగా మారుతారు అనే చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధనలాభం అయితే మీకు కలగబోతుందనే చెప్పొచ్చు. డబ్బు ఒక్కొక్కరికి అనుకోకుండానే వచ్చేస్తుంది. ఏ జన్మ పుణ్యమో ఏమో తెలియదు కానీ క్రింది స్థాయిలో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా ధనపరంగా ఎదగబోతూ ఉన్నారు. అయితే మిమ్మల్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారు. మిమ్మల్ని చూసి మరికొందరు ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. గతంలో ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయారో తిరిగి వారే మీ లైఫ్లోకి వచ్చి మీ కాళ్ళు మొక్కే పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇప్పుడైతే ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. కాలం ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా నడుస్తోంది అనుకూలంగానే. ఇక ఈ వృశ్చిక రాశి వారు అందరినీ కూడా ఎప్పుడు ఒకే స్థాయిలో చూస్తారని చెప్పుకోవాలి. వీరి క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళను కానీ లేదా వీరికి పై స్థాయిలో ఉన్న వ్యక్తులను కానీ ఎవరిని అయినా కూడా సరిసమానంగా వీరైతే చూస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టం అయితే ఇప్పుడు పట్టబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. మీరు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉండే మనస్కులు ఈ వృశ్చిక రాశి వారు. వీరికి ఉండే కష్టాలు ఇప్పుడైతే పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక వీరికి టైం అనేది బాగా కలిసి వస్తుందనే చెప్పొచ్చు. ఇప్పుడు మీరు దేని గురించి కూడా ఎక్కువగా ప్రెషర్ అనేది తీసుకోవద్దు.
ఇక గతంలో స్నేహితులతో కానీ లేదా బంధువులతో కానీ లేదా కుటుంబంలో వ్యక్తులతో కానీ ఏమైనా గొడవలు జరిగి ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తిగా సమసిపోతాయని చెప్పుకోవాలి. ఆ గొడవలు అనేవి తొలగిపోతాయి. మీకు ఆ వ్యక్తులకు మధ్య మంచి ప్రేమ బంధం, స్నేహబంధం అనేది బాగా పెరగబోతుందని చెప్పొచ్చు. వారు ఇప్పుడు మీతో ఆప్తులుగా ఉండబోతున్నారు. మీరు కూడా అన్నీ మర్చిపోయి వారితో స్నేహంగా ఉండబోతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ 27, 28వ తేదీలలో ఈ వస్తువును మీరైతే ఎవ్వరికి ఇవ్వకూడదు. అది సహాయంగా కావచ్చు, దానంగా కావచ్చు, లేదా అరువుగా అవ్వచ్చు. మీరైతే ఈ వస్తువును ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఆ వస్తువును ఇస్తే మీరు మళ్ళీ కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ అంశంలో ఈ వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులను గనక మీరు ఎవరికైనా ఇస్తే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు వస్తాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆ వస్తువులలో మీరు సుగంధ ద్రవ్యాలను ఈ సమయంలో అమావాస్య రోజున ఎవ్వరికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మీకు అస్సలు శుభతరం కాదు. అది దానంగా కానీ లేదా సహాయంగా కానీ లేదా అరువుగా కానీ మీరైతే ఈ సుగంధ ద్రవ్యాలను అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే వంటల్లో మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అదే యాలకులు, అదేవిధంగా లవంగాలు. ఇటువంటివి ఈ అమావాస్య ఆదివారం రోజున అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది ఎంతో శక్తివంతమైన అమావాస్య కాబట్టి మీరైతే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి మిస్టేక్స్ అనేవి చేయకూడదు. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీకు ఎవరైనా ఏమైనా ఇస్తూ ఉన్నా కానీ మీరైతే అస్సలు వాటిని యాక్సెప్ట్ చేయకూడదు. రిజెక్ట్ చేయాల్సినటువంటి అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ సమయంలో అంతా అనుకూలంగా ఉండబోతుంది కాబట్టి ఇటువంటి చిన్న చిన్న తప్పుల వల్లనే మళ్ళీ అటువంటి అవకాశాలు దూరం అవుతాయి. కాబట్టి మీరైతే ఈ సమయంలో ఎటువంటి మిస్టేక్ అనేది చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఈ 2 రోజులు జాగ్రత్తగా ఉంటే చాలు, మిగతా అంతా కూడా మీకు శుభకరంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వ్యక్తులు మీకు అనుకూల శుభ ఫలితాలు ఇంకా పొందడం కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రపారాయణ చేయండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి 21 ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించినట్లయితే గనుక మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేసినట్లయితే గనుక గ్రహాల యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది. చూశారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఎటువంటి మార్పులు అనేది చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.